నమస్తే, welcome to our channel. YCP కీలక నేత మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీపై కేసు నమోదు చేయడానికి ఏసీబీ రంగం సిద్ధం చేసింది. మరి ఆమెపై కేసు ఏంటి, ఆమెకు కూడా అరెస్టు తప్పదా? ఇటువంటి విషయాలన్నీ కూడా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. షణ్ముఖ్ గారు నమస్తే.
నమస్తే అండి.
షణ్ముఖ్ గారు, 2019 నుంచి 2024 వరకు ఎలాంటి పరిపాలన కొనసాగిందో అందరికీ తెలిసిందే. మరి పల్నాడు జిల్లాలో శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్స్ యజమానిని బెదిరించినందుకు కాను ఏసీబీ అయితే రజనీ, అదేవిధంగా ఐపీఎస్ అధికారి అయిన జాషువాపై అయితే కేసు నమోదు చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ మేరకు రజనీని విచారించడం కోసం అనుమతి కోరుతూ గవర్నర్కు కూడా లేఖ రాయడం జరిగింది. ఒకవేళ అనుమతిస్తే ఈమెను విచారిస్తే నిజాలు బయటకు వస్తాయా? ఈమె కూడా ఎటువంటి ఆన్సర్స్ చెప్పే అవకాశాలు ఉన్నాయి?
ముందుగా గతంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేసినటువంటి విడదల రజనీ గారు చిలకలూరిపేట నుంచి ప్రాతినిధ్యం వహించారు. మరి ఈమె గత కొంతకాలం కిందట కూడా పత్తిపాటి పుల్లారావు గారిని ఉద్దేశించి, అదేవిధంగా ఆమెని పలు సందర్భాల్లో పలు మంది బెదిరించారు అని చెప్పేసి అనడం జరిగింది. ఆమె కూడా మా ప్రభుత్వం వస్తుంది, మేము అందరినీ గుర్తు పెట్టుకుంటాము, ఎల్లకాలము రోజులు ఇలానే ఉండవని చెప్పేసి ఒక సీరియస్ డైలాగ్ మాదిరిగా చెప్పేసింది. సరే, ఏదైనప్పటికీ మరి తెలుగుదేశం పార్టీలో మొలిచినటువంటి మొక్క మరి ysrcp పార్టీలో గంజాయి మొక్కగా మారిందా లేకపోతే తులసి మొక్కగా మారిందా అనేది రేపు మీరు చెప్పినట్టు గవర్నర్ అనుమతి. మామూలుగా చంద్రబాబు నాయుడు గారి కేసులో స్కిల్ డెవలప్మెంట్ కేసులో 17A అవినీతి నిరోధక చట్టం 17A section కింద గవర్నర్ గారి యొక్క అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఒక ప్రజాప్రతినిధిని అరెస్ట్ చేయాలి అంటే ముందుగా గవర్నర్ యొక్క అనుమతి తప్పనిసరి. మరి తెలంగాణలో కూడా కేటీఆర్ మీద కేసు పెట్టడం కోసము అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము గవర్నర్ గారి యొక్క అనుమతి తీసుకొని కేసు పెట్టడం జరిగింది. మరి అదే తరహాలో ఇప్పుడు విడదల రజనీ గారి యొక్క లీలలు ఆ కాన్స్టిట్యుయెన్సీలో, ఆ నియోజకవర్గంలో ఏమేమి జరిగాయి అనేది రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉంది ఈ విషయం పైన. మీరు ఇందాక చెప్పినట్టు అసలు ఏంటి విడదల రజనీ గారు చేసినటువంటి పని ఏంటి? మామూలుగా ఎమ్మెల్యేగా ఆమె వహించినటువంటి కొత్తలో బాధ్యతలు తీసుకున్నటువంటి నేపథ్యంలో వారి యొక్క పిఏ ఆ Guntur regional vigilance and enforcement అధికారి అయినటువంటి పల్లె జాస్వా గారు వీళ్ళ అజమాయిషిలో మొత్తం అంతా దందా నడిచింది. అసలు ఏంటి అంటే ఈ పిఏ వచ్చేసి ఆ శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ ఏదైతే ఉందో అతని దగ్గరికి, ఆ యాజమాన్యం దగ్గరికి వెళ్ళేసి మీరు 2.5 కోట్ల రూపాయలు చెల్లింపు చేస్తే మేము మిమ్మల్ని వదిలివేస్తాం, లేకపోతే అన్నట్టు ఫస్ట్ ఒక వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇట్లా చెప్తే వినట్లేదు అని చెప్పేసి ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయినటువంటి Guntur regional enforcement and vigilance అధికారి ఎవరైతే ఉన్నారో వారి చేత అజమాయిషి, వారి ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది, మొత్తం అంతా స్క్రీన్ ప్లే డైరెక్షన్ అంతా ఆయనే చూసుకునేవాడంట. మరి ఈయన వెళ్ళేసి ఇదంతా మీరు ప్రకృతికి పర్యావరణానికి ఇబ్బందులు కలిగించే విధంగా చేస్తున్నారు కాబట్టి మీ యొక్క స్టోన్ క్రషర్ ఏదైతే ఉందో దానికి 50 కోట్ల రూపాయలు ఫైన్ వేస్తామని చెప్పేసి కూడా బెదిరించడం జరిగింది. మరి బెదిరించిన తర్వాత అతను కొన్నాళ్ళు కొనసాగింపుగా ఏదో విధంగా తట్టుకొని వచ్చాడు. ఇంకా శృతిమించని పరిస్థితిలో ఈ ఏదైతే పిఏ వెళ్ళేసి, ఎవరు విడదల రజనీ గారి యొక్క పిఏ వెళ్ళేసి 2,20,00,000 రూపాయలు ఇస్తే 10 లక్షలు పిఏకి, 10 లక్షలు ఆ డిఎస్పి ఎవరు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు చెప్పండి, చూడ్డానికి మొక్క అని చెప్పేసి ఆమె అంటుంది, నేను చంద్రబాబు నాయుడు గారు సైబరాబాద్లో నాటినటువంటి మొక్క అంటుంది. ఇప్పుడేమో మీడియా ముందుకు వచ్చేసి నేను నా అంత శుద్ధమైన ఎమ్మెల్యే కానీ పవిత్రమైనటువంటి ఎమ్మెల్యే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేరు అన్నట్టు మీడియా ముందుకు వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి మరీ వార్నింగ్లు ఇచ్చేస్తూ ఉంది. ఏంది ప్రత్తిపాటి పుల్లారావు గారికి, ఆమెను బెదిరించిన వాళ్ళకి అది ఇది అని చెప్పేసి గవర్నర్ గారి యొక్క అనుమతికి కోరడం కోసం కూడా ప్రభుత్వం నుంచి కూడా లేఖ రాయడం జరిగింది. 1-2 రోజుల్లో లేఖ కూడా రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏసీబీ అనేది సీరియస్గా యాక్షన్ తీసుకోబోతూ ఉంది. ఇక వీటి నుంచి అరెస్టుల పర్వం అనేది ఎవరు చట్టబద్ధంగా రాజ్యాంగ విరుద్ధంగా చట్టాన్ని ఉల్లంఘించి ఎవరైతే అవినీతి, విచ్చలవిడి అవినీతి, విచ్చలవిడి అక్రమాలు ఎవరైతే చేశారో వాళ్ళందరికీ జైలు తప్పనిసరి అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్పకనే చెప్తా ఉంది అనేది అయితే చెప్పవచ్చు.
ఓకే సార్, అంటే ఇప్పటికే మనం చూసాం పోసాని కృష్ణమురళిది కానివ్వండి, vallabhaneni vamsi ది కానివ్వండి అరెస్ట్ అయ్యారు. వారు చేసినందుకు కానీ వారు అరెస్ట్ అయ్యారు. కానీ ycp మాత్రం ఆరోపిస్తుంది ఏంటంటే అక్రమ అరెస్ట్ అని. ఒకవేళ విడదల రజనీ కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటే, ఎందుకంటే ఆల్రెడీ విచారణ కోసం లేఖ పంపడం జరిగింది, ఒకవేళ ఆమె అరెస్ట్ అయ్యే అవకాశం వస్తే దీన్ని కూడా అక్రమ అరెస్ట్ అంటారా?
అక్రమ అరెస్ట్ ఏముందండి, ఆధారాలతో ఇన్నాళ్ళు అసలు మొదట్లోనే స్టార్ట్ అయింది ఈ విచారణ అనేది ఏసీబీ నుంచి. కానీ కొన్నాళ్ళు తాత్సారం జరిగింది, విచారణ లేట్ అయిందని చెప్పేసి చాలామంది టీడీపీ శ్రేణులు కానీ ఇటు ప్రజల్లో కానీ వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. కానీ స్పష్టమైన ఆధారాలు లేకోకుండా కూటమి ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోదు కాబట్టి స్పష్టమైన ఆధారాలు తీసుకోవడానికి ఇంత సమయం పట్టింది. ఇది ఎటువంటి అక్రమ అరెస్ట్ అయితే కాదు.
ycp ఆరోపిస్తుంది అదే.
ycp దేనికి ఆరోపించదండి, ఏది ఆరోపించదు చెప్పండి. బూతులు తిడితే మంచిగా మాట్లాడతాడని చెప్పేసి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఆయనకు వత్తాసు పలుకుతారు. ఆయన మాట్లాడేటువంటి భాష ఎలాంటి భాష?
ఏం మెసేజ్ ఇస్తా ఉన్నారు ప్రజాప్రతినిధులుగా? ఒక నామినేటెడ్ పదవి ఇచ్చిన అతను బూతులు తిట్టి కూడా మళ్ళీ పదవి ఇచ్చారంటే ఇంకా వాళ్ళు వత్తాసు పలక ఏం పలుకుతారు? నిజంగా ప్రజాస్వామ్యంలో విలువలు, విశ్వసనీయతలు, నీతి, నిజాయితీ అనే పదాలు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాలుక మీద ఏవైతే తాండవిస్తుంటాయో ఆ పదాలకు అర్థం ఏంటి? గత 5 ఏళ్ల ప్రభుత్వ పరిపాలన అనేది ప్రజలు నిశితంగా గమనించారు. మరి ఆ పరిపాలనను చూసే కదా ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వన్ సైడ్గా తీర్పు ఇవ్వడం జరిగింది. ysrcp పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఎవరు గెలుపొందారు? ఎవరు గెలుపొందలేదు. మరి మా ఓటర్లు వేరే, మా కార్యకర్తలు వేరు అన్నట్టు గ్రాడ్యుయేట్ ఓటు హక్కు లేని వాళ్ళే ysrcp పార్టీలో ఉన్నారని చెప్పేసి మనం అనుకోవాలి. అంటే ఏ రకంగా చూసినా కూడా ప్రజలైతే ysrcp పార్టీ యొక్క శ్రేణులు, కార్యకర్తలు అటు జగన్మోహన్ రెడ్డి గారిని చేదరించుకుంటున్నారు. ఎందుకంటే ఈ బూతుల ఒక కొత్త విష సంస్కృతిని తేవడం జరిగింది. మరి ఇప్పుడు విడదల రజనీ గారికి అంత ఆషామాషి ఉండదు. ఇప్పుడు పోసానికి ఈ కేసు అయిపోతానే ఆమె లీలలుగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తాయి, ఏమేమి అక్రమాలు జరిగాయో. ఇప్పుడు ఇది అరెస్ట్ అయితే మిగతా యొక్క బాధితులు కూడా వచ్చి కంప్లైంట్ రిటర్న్గా ఇచ్చేస్తారు, దాని పరంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి విడదల రజనీ గారు అయినా, మహిళలైనా, దళితులైనా, అగ్రవర్ణాలైనా ఎవరైనా సరే తప్పు చేస్తే, చట్ట విరుద్ధంగా చట్టాన్ని ఉల్లంఘించి పని చేస్తే ఎవరైనా నేరస్తుడు నేరస్తుడే, అది ఎవరైనా సరే అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఒక మెసేజ్ ప్రజలకు తెలుపుతా ఉంది అని చెప్పేసి నేను ఘంటాపథంగా చెప్పగలను.
ఓకే అండి. మరి విడదల రజనే కాదు, మరి ఎవరైనా సరే గత 5 ఏళ్ళలో చేసిన అరాచకాలకు, అక్రమాలకు ఇప్పుడు శిక్ష అనుభవించక తప్పదని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you అండి.
నమస్తే.